Medak జిల్లాలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. గంటల తరబడి కురిసిన వర్షానికి చెరువులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. alladurgంలో వరద ఉధృతి ఎంత తీవ్రంగా ఉందో ఈ దృశ్యం చూడగానే అర్థమవుతోంది. ఈ వరదలో ఒక బైక్ కొట్టుకుపోయే పరిస్థితి నెలకొంది. ప్రవాహం బలంగా ఉండటంతో బైక్ పూర్తిగా నీటిలో కొట్టుకుపోతుండగా స్థానికులు ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఒక్కటై ధైర్యంగా ప్రయత్నం చేస్తూ ఎట్టకేలకు బైక్ను సురక్షితంగా బయటకు తీశారు. ఆ క్షణం చూసిన వారంతా శ్వాస బిగపట్టుకున్నారు. చివరికి బైక్ పైకి లాగి తీరానికి చేర్చిన ఆ సాహసం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది కేవలం బైక్ను దక్కించుకోవడం మాత్రమే కాదు, మనుషులు కలిసికట్టుగా నిలబడితే ఏ తుఫాన్నైనా ఎదుర్కొనే శక్తి మనకు ఉందని మరోసారి రుజువైంది.
పోలీసులు అన్ని ఏదో నేను రాత్రి చూస్తున్న పోలీసులు కుయ్య కుయ్య పోతున్నారు, ఇటు ఇక్కడే మారుతున్నారు, కుయ్య కుయ్య పోతున్నారు, గీటే మారుతున్నారు.